Welcome to Pragathi News. Chandragiri వారపు సంతలో దౌర్జన్యకాండ. గేటు వసూలు పేరుతో రైతులపై దాడులకు తెగబడుతున్న వైనం. గతంలోనూ వ్యాపారస్తులు రైతులపై దాడులు. తమ చెప్పిన రేటు ఇవ్వకపోతే రైతులపై బూతులు తిడుతూ దాడులకు పాల్పడుతున్న వైనం.
నా పేరు అరుణ, మా మొగుడు పేరు చెంగలరాయలు.
ఖండించారు పంచాయతీ అధికారులు.
మమ్మల్ని వచ్చి గేట్ అడిగినారు. మేము 200 ఇచ్చినాము.
వారపు సంత వసూలలో పంచాయతీ అధికారులకు ఏవైనా లావాదేవీలు ఉన్నాయో లేక ఇంకేమైనా కారణాలు ఉన్నాయో తెలియాల్సి ఉంది.
కాదు, మాకు 500 ఇవ్వాలన్నారు. 500 అంత లేదు, మేము మార్కెట్ పోయి తెచ్చుకొని నైట్ అంతా ఉండి అమ్ముకుంటున్నాము అన్నాము. 300 ఇచ్చినాము.
సంతలో ఎక్కడా కనబడని గేట్ల పట్టిక.
అట్టు కాదని ఇసిరేసేసినాడు. పక్కన మా అత్త దగ్గరికి పోయినాడు.
ఇష్టానుసారంగా వసూళ్లకు పాల్పడుతున్నా ఎందుకు మౌనంగా అధికారులు ఉన్నారు?
ఆమెను అడిగినాడు. ఆమె అంత అమ్మలేదు, నాకు ఇంత అనేసి.
చెప్పు.
నా పేరు అరుణ, మా మొగుడు పేరు చెంగలరాయలు. మమ్మల్ని వచ్చి గేట్ అడిగినారు. మేము 200 ఇచ్చినాము. కాదు, మాకు 500 ఇవ్వాలన్నారు. 500 అంత లేదు, మేము మార్కెట్ పోయి తెచ్చుకొని నైట్ అంతా ఉండి అమ్ముకుంటున్నాము అన్నాము. 300 ఇచ్చినాము. అట్టు కాదని ఇసిరేసేసినాడు. పక్కన మా అత్త దగ్గరికి పోయినాడు. ఆమెను అడిగినాడు. ఆమె అంత అమ్మలేదు, నాకు ఇంత అనేసి డబ్బులు 200 ఇచ్చింది. ఇసిరేసేసి ఆమెను కొట్టను పోయినాడు. కొట్టను పోయే గుందుకి ఈయన ఈడో తీసినాడు. ఈడో తీసే గుందుకు వస్తానే తన్ని గోడ మీద దోసి చంపబట్టి కొట్టినాడు. ఆ గేట్ ఆయన.
కొట్టిందే?
నాగరాజు.
Okay.
AR Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి 10,000 రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
80,000 రూపాయలు విలువ కలిగిన double cot dressing table, 32 inches Android TV, 3 set sofa కేవలం 39,999 రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, 0% ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు AR Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.